ఇప్పుడు ప్రజెంట్ మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? అలాగే మీ హెల్త్ ఎలా ఉంది?
ఓకే అండి, ఇప్పుడు హెల్త్ బాగుంది.
హ్మ్.
సో ఆర్థికంగా అంటే ఇంకా మీకు తెలిసి ఉంటుంది, అంటే ఒకసారి ఒక ఆర్థికంగా కొంచెం సెట్ అయ్యి ఇంకా లైఫ్ మంచిగా సెట్ చేసుకుందాం ఆర్థికంగా అనుకున్న టైంలో హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం ఆర్థికంగా కొంచెం వెనుకబడి, దాని తర్వాత మళ్ళీ మనకున్న టాలెంట్తోని మనకున్న ఈ సోర్సెస్తోని అలా ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నా చేసుకుంటూ వస్తున్నా ఇప్పుడు ఓకే, హ్యాపీ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ! ఓకే.
సో కాకపోతే ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా ఇప్పుడు ఆ హెల్త్ ప్రాబ్లం వల్ల అయినా ఇప్పుడు అప్పు కానీ లేకపోతే అది కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నా అయినా నో ప్రాబ్లం, ధైర్యంగా ఉండి చేసుకుంటూ అది కూడా క్లోజ్ చేసుకొని, ఎందుకంటే మనకు టాలెంట్ ఉన్నంత వరకు మనలో టాలెంటు పది మందికి పంచగలిగినంత వరకు ఏ రోజు మనం బాధపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
డబ్బు ఈరోజు ఉంటుంది, మళ్ళీ రేపు వస్తుంది, మళ్ళీ రేపు పోతుంది, ఎల్లుండి వస్తుంది, అంతే అలానే.
మరి అవును.
సో కాకపోతే మధ్యలో కొంచెం ఇబ్బంది పడతాం అంతే తప్ప No problem.
హ్మ్. Okay.
ఏది ఏమైనా సరే డబ్బులు ఎన్ని వస్తున్నాయి, ఎన్ని అప్పులు అయినాయి, ఏది ఇది పక్కన పెడితే మనము బాధలన్నీ దిగమింగుకొని జనాలు నవ్విస్తున్నాం చూడు, అంతకంటే పెద్ద ఆస్తి ఇంకొకటి లేదు.
హ్మ్. అవును. కరెక్ట్ అండి అది మాత్రం.
సో అది మన తృప్తి.
అవును.
నీ డబ్బులు వస్తుంటే పోతుంటాయి, అది కామన్.
అవును.
ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు సెట్ అవుతాం, అప్పుడు ఆర్థిక పరంగా కొంచెం సెట్ చేసుకొని ఉంటాం.
అంతే. అమ్మా నాన్న ఏం చేస్తుంటారు?
వ్యవసాయం వ్యవసాయమే ఇంట్లోనే, ఊర్లోనే, విలేజ్ విలేజ్లోనే వ్యవసాయం.
వ్యవసాయమే. ఎక్కడ విలేజ్‌లోనే ఉంటారా? ఓకే. హ్మ్.
వాళ్ళకి అసలు వాస్తవానికి నేను ఒక హైదరాబాద్కి వచ్చి నేను ఒక ఆర్టిస్ట్గా ప్రయత్నం చేస్తున్నా, నేను ఆర్టిస్ట్గా వెళ్తున్నా, ఒక సాంగ్స్ పాడుతూ జనాలకు తెలుస్తున్నా, వాళ్ళకి ఏం తెలియదు.
హ్మ్. హ్మ్.
మీ వాడు ఎక్కడ ఉంటున్నా అంటే హైదరాబాద్ అంతే, ఏం తెలియదు.
అయ్యో!
సో అలా ఉన్నవాళ్ళు నేను ఎక్కడ ఏ వేదిక మీదకి పోయినా ఒకటి చెప్తా, అంటే వాళ్ళంత నమ్మకం పెట్టుకొని పంపించినప్పుడు మనం ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ మనం చేయరాని పనులు చేస్తూ అంత వాళ్ళకు తలవంపులు తీసుకొచ్చి వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొస్తే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో నిజంగా వాళ్ళు నన్ను నమ్మి పంపించినందుకు నన్ను ఇక్కడికి నేను కష్టపడి ఎంతో కొంత వాళ్ళకి మంచి పేరే తీసుకొస్తున్నా తప్ప చెడ్డ పేరు అయితే తీసుకురావట్లేదు. సో చాలామందికి నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయొద్దు.
సూపర్ అండి.
వాళ్ళు ఎన్నో ఆశలతోని మనల్ని నమ్మకం పెట్టుకొని నా కొడుకు వీడు మంచిగా అవుతాడు, వీడు మంచి పేరు తెచ్చుకుంటాడు, మమ్మల్ని సాస్తాడని చెప్పేసి అని పంపిస్తుంటే చాలామంది దాన్ని నిర్వియోగం ఏమంటారు, దాన్ని యూజ్ సంథింగ్ ఏమంటారు, దుర్వినియోగం.
Oh my God!
So yes, అమ్మో అంత తెలుగు పదాలు అమ్మో చూసావా కష్టం.
Super. కా- తెలుగు చాలా కష్టం, ఇంగ్లీషే ఈజీ అంట అండి.
సో అలా చేసి వాళ్ళకి నిజంగా చెడ్డ పేరు తెస్తుంది. నేను కొంతమందిని చూస్తుంటాం కదా బయట, అంటే వాళ్ళంతా కని పెంచి అది చేస్తే వాళ్ళు ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత వాళ్ళను మర్చిపోతుంటారు.
అవును.
నిజంగా అది ఘోరం.
అవును.
సో నేను అందుకే చెప్తుంటా, మనం ఏ పొజిషన్లో ఉన్నా నిజంగా తల్లిదండ్రులను గౌరవిద్దాం వాళ్ళను.
అవును.
ఇప్పుడే కదా, వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళకు గిన్నె నిండా తీసుకొచ్చి పెడితే ఏం లాభం?
అవును.
వాళ్ళు ఉన్నప్పుడు ఉన్నంతలో మంచిగా చూసుకోవడం బెటర్ అని నా ఫీల్.
ఓకే.
సో అలా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం ఏ రోజు వమ్ము చేయకుండా వాళ్ళకి మంచి పేరే తీసుకొస్తున్నాం, ఇంకా మంచి పేరు తీసుకొస్తా అని చెప్పి అనుకుంటున్నా.
సూపర్. సిబ్లింగ్స్ ఎంతమంది మీరు? అన్నదమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా?
అడుగు పుట్టు పూర్వోత్తరాలు, అన్నదమ్ములు, ఎంత
పెళ్ళయిందా అండి?
ఎవరికమ్మా ప్రతిదానికి పెద్ద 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 అనుకుంటా.
పెళ్ళి కాలే?
ఆగమ్మా, నీ వయసు ఎంత చెప్పు ఫస్ట్.
అయింది. పిల్లలు ఉన్నారా? ట్వంటీ. ట్వంటీ.
ఇది కట్ చేసుకోండి అమ్మా ఎడిటర్స్, ఎందుకంటే శిల్ప గారు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పారు మనకి, ట్వంటీ అని చెప్తున్నారు.
ట్వంటీ అండి. ఏమని?
సో సరే, అన్నదమ్ములు, తమ్ముడు. నేను ఎందుకు నేను చెప్పకుండా నేను పక్కన చెప్తున్నానంటే, నాది ఏ క్వశ్చన్ అడిగినా నేను ఇంత పెద్ద ఆన్సర్ చెప్తున్నా, అది బాధ.
సరే చిన్నగా చెప్పండి.
అంటే దానికి అంత ఉన్నది కంపల్సరీ చెప్పాల్సి వస్తుంది.
సరే ఇప్పుడు ఎంతమంది అడిగాను, ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు సిస్టర్స్, అంతే అయిపోయింది.
అవునా? ఓకే, ఇద్దరు అన్నదమ్ములు, నేను తమ్ముడు అండ్ ఇద్దరు చెల్లెలు. ఓకే,
అంటే నేను చెప్తే నాకైనా తెలుసు మీ ఫ్యామిలీ, జస్ట్ నేను క్యాజువల్గా చెప్పా.
ఎందుకు అన్నాను అంటే, అంటే కొంచెం ఎందుకు ఏంటి అని కొన్ని తెలియాలి కాబట్టి దాని గురించి చెప్తున్నాను.
అవును.
నేను తమ్ముడు, తర్వాత అమ్మ చనిపోయింది చిన్నప్పుడు.
ఓకే.
సో తర్వాత ఇక మమ్మల్ని చూసుకోవడానికి ఎలా అని చెప్పేసి అని మళ్ళీ మా బాబాయ్ వీళ్ళందరూ అరే చూసుకోవడానికి మళ్ళీ అమ్మ కావాలి కదా అని చెప్పి మళ్ళీ అమ్మ అమ్మ మళ్ళీ చేశారు నాన్నని.
ఓకే.
సో తనకు చెల్లెలు ఇద్దరు.
ఓకే.
అలా తమ్ముడు, ఇద్దరు చెల్లెలు. అమ్మ కూడా ఇప్పుడు ఎంత బాగా అంటే అసలు చాలా అంటే చాలా బాగా చూసుకుంటుంది. సో అలా అంటే లైఫ్ నేను ఎదుర్కొన్న సమస్యలు ఈ విషయంలో కూడా నేను అన్ని బాధలు ఎదుర్కొంటూనే వస్తున్నా.
Okay. అదే.
సో అందుకే చిన్నది చెప్పుకోవాలనిపించింది చెప్పా.
ఓకే.
సో అలా తమ్ముడు వాడు కూడా కష్టపడి వర్క్ చేసుకొని ఉంటుండు. సో నేను అండ్ మా చెల్లెలు ఇద్దరు వాళ్ళు కూడా.
ఓకే.
సో అలా ప్రస్తుతానికైతే అమ్మ అమ్మని పిలుస్తా.
హ్యాపీ.
కొంతమంది అడుగుతుంటారు నువ్వు ఎలా అంటే పిన్ని అని పిలుస్తావా అది అంటే, అలా ఏం కాదు, అమ్మనే పిలుస్తా.
ఓకే.
సో అట్లా
ఏడుస్తున్నారా అండి?
లేదు లేదు. నీవు నీవు
పర్లే ఏడవండి మాకు కూడా కొంచెం.
ఇట్లా అడుగుతారా ఎవరన్నా?
<laughs>
సో వాస్తవానికి ఏంటంటే చిన్న ఎమోషనల్ వస్తుంటుంది. ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎవరు అడిగినా, ఏ interview లో అడిగినా కొంచెం నాకు అదే, ఎందుకంటే గుర్తొస్తుంటారు కదా.
అవును.
ఎందుకంటే
అంటే అమ్మ ఏ ఏజ్‌లో ఉన్నప్పుడు చనిపోయింది?
నేను నాకు అసలు తెలియదు టూ ఇయర్స్ అంట, మా తమ్ముడికి ఇంకా six months something.
Okay. Two years ఉన్నప్పుడే అమ్మ చని
సో అలా six months or four months something, అంతా చిన్న టైంలో. సో అలా అందుకని కొంచెం గుర్తొచ్చినప్పుడల్లా బాధ అనిపిస్తుంటుంది.
ఆ!
బట్ తను లేని లోటు ఇప్పుడున్న ఒకసారి జబర్దస్త్లో ఒక షో కూడా తీసుకొని వచ్చాం, సకుటుంబ సపరివార సమేతంగా అని చెప్పి షోస్ కూడా.
ఓకే. హ్మ్. ఓకే.
సో నిజంగా హ్యాపీ అనిపించింది నాకు ఆ రోజు వాళ్ళని తీసుకురావడం, ఎందుకంటే ఆ స్టేజ్ మీద పరిచయం చేయడం హ్యాపీ అనిపించింది, అందరికీ చూపించడం.
హ్మ్. ఆ!
సో అది.